సో మనం ఐఐటి ప్రిపరేషన్లో కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళకి స్థాయి తగ్గ మార్కులు సాధించలేకపోవడానికి కారణాలు అనేది చూస్తున్నాం. సో కొంతమంది స్టూడెంట్స్ చాలా అద్భుతంగా మార్క్స్ తెచ్చుకుంటున్నారు, కొంతమంది ఎక్కడో వెళ్ళిపోతున్నారు. అంటే సపోజ్ ఇప్పుడు ఈ లైన్స్ పరంగా చూస్తే సో టాప్ ఆ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ వచ్చేవాళ్ళు ఈ లెవెల్లో ఉంటే చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడిక్కడ ఆగిపోతున్నారు. సో మనకి థర్టీ త్రీ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చినా కూడా ఈజీగా సీట్ వచ్చేస్తుంది. సరే, కనీసం మనం అనుకున్నట్టుగా ఎయిటీన్ పర్సెంట్ మార్కులు రాని వాళ్ళు కూడా మనం ఎన్ఐటి సీట్ వస్తుంది. ఎందుకంటే ఎయిటీన్ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? థర్టీ థౌజండ్ మెంబర్స్ స్టూడెంట్సే ఉన్నారు. కానీ సీట్స్ ఎన్ని ఉన్నాయి? సిక్స్టీ థౌజండ్ ఉన్నాయి. అంటే ఆ ఎయిటీన్ పర్సెంట్ మార్క్స్ రాని స్టూడెంట్స్కి కూడా మనం ఎన్ఐటి సీట్ తెప్పించవచ్చు. అయినా కూడా ఎన్ఐటి కూడా రాకుండా, కనీసం ఎంసెట్లో కూడా మంచి కాలేజ్ రాకుండా ఏదో మామూలు నార్మల్ కాలేజ్లో ఆల్రెడీ పేమెంట్ సీట్కి జాయిన్ అయిపోతున్నారు. సో క్వశ్చన్ పేపర్ అనేది డిఫికల్ట్ ఉన్నా కూడా పూర్తిగా కంప్లీట్ డిఫికల్ట్ ఉండదు. కొన్ని చాలా క్వశ్చన్స్ చాలా డిఫికల్ట్ ఉంటాయి, కొన్ని డిఫికల్ట్ ఉంటాయి, కొన్ని మీడియం ఉంటాయి, కొన్ని స్మార్ట్ వర్క్ తోటి మనం కొన్ని క్వశ్చన్స్ చేయొచ్చు. అంటే ప్రిపరేషన్ ఉన్నది, ప్లానింగ్ అనేది కరెక్ట్గా ఉంటే సో కొన్ని మనం కనీసం కొన్ని క్వశ్చన్స్ చేయొచ్చు. So thirty three percentage of marks వచ్చినా కూడా ఐఐటి సీట్ వస్తుంది కదా, పోనీ అది కూడా సాధించలేకపోతుంది, కష్టం అవుతుంది. కనీసం ఎన్ఐటి సీట్ అయినా సాధించవచ్చు కదా. అయినా కూడా రాకపోవడానికి ఏదంటే స్మార్ట్ ప్లానింగ్ లేకపోవడము. సో అందరూ చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళ ప్లాన్ కాకుండా ఇంకొక ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అవుతున్నారు. సో ఇప్పుడు అందరూ మనకి ఏంటి top college, top institutes, top program అని అన్ని సెక్షన్ వేసేస్తున్నారు, లేకపోతే ఒలింపియాడ్ అని అదని ఇదని సో టాప్ సెక్షన్స్ వేస్తున్నారు. కానీ అందరూ స్టూడెంట్స్ ఆ లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ చేయలేరు. ప్రాక్టికల్గా ఆలోచించండి. కొంతమంది అయితే స్కూల్ సిలబస్ కూడా చేయడం కష్టమైన స్టూడెంట్స్ని తీసుకెళ్ళి సో మనం అలాంటి టాప్ ప్రోగ్రామ్ అని అందులో వేసేస్తే ఎంత ఇబ్బంది పడతాడు. అంటే అక్కడ ఉన్న స్టూడెంట్స్కి, ఆ ప్రోగ్రామ్ టాప్ స్టూడెంట్స్కి సో అన్ని ఈ లెవెల్కి, అంటే వాడు ఒరిజినల్గా ఈ లెవెల్లో ఉండి ఉంటాడు ఆ స్టూడెంట్, ఈ లెవెల్కి రీచ్ అవ్వాలంటే వాడితోటి చాలా భయంకరమైన క్వశ్చన్స్, చాలా డిఫికల్ట్ క్వశ్చన్స్, వాటి మీద ఎక్కువ వర్కౌట్ చేయించాలి. మరి ఇక్కడున్న స్టూడెంట్స్ని ఇంప్రూవ్ చేయాలంటే ఏం చేయాలి? సో కనీసం ఎన్ఐటి సీట్కి తీసుకెళ్ళడమో, లేదంటే కనీసం థర్టీ పర్సెంట్ వచ్చి కనీసం ఏదో అడ్వాన్స్ సీట్ ఏదో కాలేజీలో తెచ్చుకునే విధంగా చేయాలంటే ఏం చేయాలి? అంటే ఇక్కడున్న స్టూడెంట్ని సో ఇక్కడికి ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేయడం కంటే ఈ లెవెల్కి రీచ్ అయినా కూడా సపోజ్ ఏమొస్తుందంటే ఆ థర్టీ త్రీ ఫార్టీ పర్సెంటేజ్ ఆ లెవెల్లో ఉండి సో ఐఐటి సీట్ వస్తుంది. పోనీ ఈ లెవెల్కి ఇంప్రూవ్ చేసినా కూడా ఎన్ఐటి సీట్ వస్తుంది. అంటే ఈ స్టూడెంట్స్ని డెవలప్ చేయాల్సింది మరియు ఓవర్గా డెవలప్ చేయాల్సిన ఆలోచించొద్దు. ఈ లెవెల్కి డెవలప్ చేసినా కూడా ఈజీగా సీట్ వచ్చేస్తుంది.
అంటే వీళ్ళకి అందుబాటులో ఉన్న క్వశ్చన్స్ చేయగలిగినా కూడా, అంటే నేర్చుకోవడానికి అది ఇంపాసిబుల్ కాదు, నేర్చుకునే అవకాశాలు ఉన్న క్వశ్చన్స్ కూడా నేర్పలేకపోవడం. అంటే క్వశ్చన్స్ అంటే క్వశ్చన్స్ నేర్పలేం, ఫస్ట్ కాన్సెప్ట్స్ అనేది క్లియర్గా స్టూడెంట్స్లో లేకపోవడం. ఒక పర్టికులర్ చాప్టర్ కాన్సెప్ట్ లేకపోయినా పర్లేదు, కానీ చాలా ఫ్రీక్వెంట్గా చాలా చాప్టర్స్లో వాడే కాన్సెప్ట్స్ కూడా లేకపోతే ఎంత నష్టం జరుగుతుంది. సో ప్రతి స్టూడెంట్ కంపల్సరీ నేర్చుకోవాల్సిన కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి ఐఐటిలోకి వెళ్ళే ముందు. ఎందుకంటే వీటిని చాలా ఫ్రీక్వెంట్గా వేరే చాప్టర్స్ యూజ్ చేస్తుంటాం. చాలా నా ఎక్స్పీరియన్స్లో చేయగలిగే క్వశ్చన్స్ చాలా మంది చేయలేకపోవడానికి ఈ పర్టికులర్ కాన్సెప్ట్స్ కారణం. అంటే కొంతమంది స్టూడెంట్స్ ముందుకెళ్ళలేకపోవడానికి, అంటే ఓన్లీ మనం ఆ చార్టే కాకుండా నా అనుభవంలో అబ్జర్వ్ చేసింది, కొంతమంది స్టూడెంట్స్కి సీట్ వచ్చింది అన్నాను, కొంతమందికి అర్హత ఉన్నా కూడా సీట్ రాలేదని ఇంతకుముందు వీడియోలో చెప్పాను. సో అలా అర్హత ఉన్నా రాకపోవడానికి కారణాలు ఏంటంటే, కంపల్సరీ వాటి మీద గ్రిప్ ఉండాల్సిన కాన్సెప్ట్స్ మీద స్టూడెంట్స్ మీద గ్రిప్ లేకపోవడము. సో ఆ కాన్సెప్ట్స్ ఏంటంటే గ్రాఫ్స్ ఒకటి. కానీ గ్రాఫ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఎంత ఇంపార్టెంట్, అది నేర్చుకుంటే ఎంత బాగుంటుంది, స్టూడెంట్ ఎంతవరకు ఇంప్రూవ్ చేయొచ్చు అనేది గ్రాఫ్స్ మీదనే ఒక వీడియో చేశాను. అది ఎంత యూస్ఫుల్గా ఉంటుంది స్టూడెంట్స్కి. కానీ చాలా చిన్న చిన్న గ్రాఫ్స్ కూడా స్టూడెంట్స్కి గ్రాఫికల్ నాలెడ్జ్ లేదు. సో ఆ గ్రాఫ్స్ నేర్చుకుంటే ఎంత బెనిఫిట్ పొందుతాడు అనేది తర్వాత వీడియోలో ఉంటుంది. ఓన్లీ గ్రాఫ్స్ మీద ఆ వీడియో చూస్తే మీకు అది ఎంత ఇంపార్టెంట్ అర్థమవుతుంది. అది ముందే ఇంటర్మీడియట్కి వెళ్ళే లోపు నేర్చుకుంటే మీకు ఎంత యూస్ఫుల్గా ఉంటుందో తెలుస్తుంది. అలాగే లాగరిథమ్స్ అనే కాన్సెప్ట్, సో ఇది కూడా చాలా ఫ్రీక్వెంట్గా ఏ చాప్టర్లో అయినా వాడే కాన్సెప్ట్స్. అంటే మీరు ఫంక్షన్స్ అనే టాపిక్ ఎంత బాగా నేర్చుకున్నా, లేదంటే కంటిన్యూటీ, డిఫరెన్షియబిలిటీ కొన్ని చాప్టర్స్ ఉంటాయి, ఇవి ఎంత బాగా నేర్చుకున్నా దీని మీద గ్రిప్ లేనప్పుడు, అంటే ఈ కాన్సెప్ట్ అనేది అందులో వచ్చినప్పుడు దీని మీద హోల్డ్ లేనప్పుడు ఆ స్టూడెంట్ ఆ క్వశ్చన్ చేయలేడు. సో దానివల్ల లాగరిథమ్స్ మీద సరైన నాలెడ్జ్ లేకపోతే స్టూడెంట్ ఎంత నష్టపోతున్నాడో ఓన్లీ లాగరిథమ్స్ మీద ఒక వీడియో ఉంది తర్వాత వీడియోలో. అలాగే మాడ్యులస్, స్టెప్ ఫంక్షన్స్ అన్నది అది ఎంత ఇంపార్టెంట్ అనేది క్యాల్కులస్లో ఏ చాప్టర్లో అయినా క్వశ్చన్స్ అయినా కూడా చాలా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ క్వశ్చన్స్ ఆ కాన్సెప్ట్ మీద ఉంటుంది. సో క్యాల్కులస్ సిలబస్ ఎంత ఉంటుంది? దాదాపుగా సిలబస్లో థర్టీ పర్సెంటేజ్ ఉంటుంది. ఓన్లీ క్యాల్కులస్ అయినా కాదు, ట్రిగ్నామెట్రీలో కూడా మనకి ఆ మాడ్యులస్, ఇన్వర్స్ ట్రిగ్నామెట్రీ అనే టాపిక్స్లో చాలా ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తుంటాం. కొన్ని ఆల్జిబ్రా టాపిక్స్లో కూడా యూజ్ చేస్తుంటాం. అంటే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ సిలబస్లో క్వశ్చన్స్లో ఈ మాడ్యులస్ తోటి ఇంటర్లింక్ చేసి క్వశ్చన్ ఇవ్వచ్చు. కానీ చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే ఆ మాడ్యులస్ చూడగానే స్కిప్ చేసేస్తున్నారు. కావాలంటే నేను తర్వాత వీడియోలో మీకు ఆ మాడ్యులస్ స్టెప్ వల్ల ఎన్ని క్వశ్చన్స్ స్కిప్ చేసేస్తున్నారు. సో కావాలి మీకు పిల్లలు మీ దగ్గర ఉన్న స్టూడెంట్స్ ఆల్రెడీ ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు, మీ సీనియర్స్ ఎవరు ఉన్నా కూడా వెరిఫై చేసుకుని నిజంగా ఆ క్వశ్చన్స్ దీనివల్ల చిన్న దాని మీద గ్రిప్ ఉంటే ఆ క్వశ్చన్స్ వేసేయచ్చు.
అంటే కంటిన్యూటీ డిఫరెన్షియబిలిటీ అనే టాపిక్ ఉందనుకోండి, సపోజ్ అది నేర్చుకుంటాడు, కానీ దాని మీద ఎంత గ్రిప్ ఉన్నా సో ఈ మాడ్యులస్ లేకపోతే స్టూడెంట్ ఆగిపోతుంటాడు. సో దీని మీద గ్రిప్ ఉంటే అది నేర్చుకోవడం పెద్ద కష్టమేం కాదు. అలాగే కొన్ని ప- ఖచ్చితంగా ఒక సెవెన్ ఎయిట్ టాపిక్స్ ఉన్నాయి. ఈ టాపిక్స్ లేకపోవడం వల్ల చాలా మంది, అంటే నేను కొన్ని ఇయర్స్ పేపర్స్ కూడా చూశాను, పేపర్స్ కూడా చేశాను. అంటే ఒక పేపర్ ప్రీవియస్ మెయిన్స్ పేపర్ మీద డిస్ తర్వాత వీడియోలో డిస్కస్ చేశాను. సో ఈ అంటే ఫ్రీక్వెంట్గా వాడే కాన్సెప్ట్స్ వల్ల ఆ- నా ఫోర్ క్వశ్చన్స్ స్కిప్ అవుతున్నారు. అంటే యాక్చువల్గా ఆ ఫోర్ క్వశ్చన్స్ స్కిప్ అవ్వాల్సిన అవసరమే లేదు. అంటే చేయగలిగి చేసే అంటే చేయలేని క్వశ్చన్ ఏం కాదు. ఎందుకు చేయలేకపోతున్నారు అంటే ఈ పర్టికులర్ కాన్సెప్ట్స్ మీద గ్రిప్ లేకపోవడం వల్ల. సో అంటే ఇవన్నీ నేర్చుకుంటప్పుడు ఆ ఫోర్ క్వశ్చన్స్ ప్లస్ అంటే సిక్స్టీన్ మార్క్స్ పెరిగిపోతుంటాయి. సిక్స్టీన్ మార్క్స్ అంటే స్టూడెంట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ వెళ్ళిపోతాడు ఓన్లీ పర్టికులర్ కాన్సెప్ట్స్ వల్లే. సో మనం ఫౌండేషన్ ఫౌండేషన్ అని ఏదో కాకుండా ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన మ్యాథ్స్లో ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన కాన్సెప్ట్స్ ఏంటంటే, అంటే స్టూడెంట్ని మనం ఇంప్రూవ్ చేసే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. మొత్తం నేర్చుకోకపోయినా పర్లేదు, ఇవి కొన్ని నేర్చుకుని వస్తే ఇంటర్మీడియట్లో మనం ఇంప్రూవ్ చేసే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి. సో ఏమి కాన్సెప్ట్స్ నేర్చుకోవాలంటే పిఎన్పి వేవీ కర్వ్ అనేది కాన్సెప్ట్ ఉంటుంది. అంటే ఫ్రీక్వెంట్గా చాలా చాప్టర్లు వాడే కాన్సెప్ట్స్ చెప్తున్నాను నేను. Next inequalities, logarithms, modulus step functions, graphs, sequence in series and quadratic equations. ఇవి ఖచ్చితంగా ఇంటర్మీడియట్కి వెళ్ళే లోపు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఇది నేర్చుకోవడం అంటే అయిపోవడం కాదు, వాటి మీద కమాండ్ రావాలి, గ్రిప్ రావాలి. ఇవి వీటి వల్ల జరిగే డ్యామేజ్ మామూలుగా జరగదు. చేయగలిగే క్వశ్చన్స్ కూడా చాలా స్కిప్ అయిపోతున్నారు ఈ కాన్సెప్ట్స్ వల్లే. ఇందులో చెప్పిన దాంట్లో క్వాడ్రాటిక్ సీక్వెన్స్ సిరీస్ ఏంటంటే డైరెక్ట్ వాటి మీద బిట్ వస్తుంది, ప్లస్ ఆ కాన్సెప్ట్స్ అనేది వేరే చాప్టర్స్లో చాలా ఫ్రీక్వెంట్గా ఇచ్చేస్తుంటాం. అంటే అయిపోవడం కాకుండా, అంటే జనరల్గా అయితే మాడ్యులస్ అనేది కాలేజీలో టెన్ మినిట్స్ చెప్తారు. సో నేను ఇప్పుడు ఏవైతే నేను పాయింట్అవుట్ చేస్తున్నానో వాటి మీద కొన్ని వీడియోస్ కూడా, అంటే స్టూడెంట్ ఏదైతే నేర్చుకోవాలని నేను స్ట్రెస్ చేసి చెప్తున్నానో ఆ కోర్స్ అంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. కాలేజీలో చెప్పేది మాడ్యులస్ మీద ఫిఫ్టీన్ మినిట్స్ చెప్తారు. దాదాపు నేను ట్వంటీ అవర్స్ ఓన్లీ మాడ్యులస్ మీద చేసాను. అంటే చాలా చాప్టర్స్లో క్వశ్చన్ ఈ క్వశ్చన్ తోటి ఎలా వస్తుంది చూసి, సో ఆ చాప్టర్స్లో దీనివల్ల ఇబ్బంది పడకూడదని దాన్ని చేసి ట్వంటీ వీడియోస్ చేశాను. సార్ ట్వంటీ కాదు ఫార్టీ వీడియోస్, దాదాపు twenty hours twenty hours forty three videos ఉంటే ట్వంటీ ట్వంటీ అవర్స్ ఉంటుంది. జస్ట్ అది మనం ఫిఫ్టీన్ మినిట్స్ చెప్తుంటాం. ఫౌండేషన్లో కూడా అంతే చెప్తారు, కానీ దాని మీద గ్రిప్ రావట్లేదు, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. అసలు వీటి మీద గ్రిప్ రాకుండా ఐఐటి గురించి ఆలోచించడమే అనవసరం, క్లియర్గా చెప్తున్నాను. సో వీటి మీద గ్రిప్ వస్తే, ఈ చెప్పిన కాన్సెప్ట్స్ మీద గ్రిప్ వస్తే ఐఐటి కాకపోయినా ఐఐటి సాధించవచ్చు, పోనీ ఐఐటి కాకపోయినా ఎన్ఐటి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్రిప్ వస్తాయి. అంటే కంప్లీట్ చేయడం కాదు, వాటి మీద గ్రిప్ వచ్చే విధంగా, అంటే అది వన్ వీక్ టెన్ డేస్ అని కాదు, అక్కడే మీ గ్రిప్ వచ్చే వరకు చేస్తుండాలి.
Eighth, ninth, tenth three years ఉంటుంది. వీక్లీ ఒక త్రీ అవర్స్ మినిమం కేటాయించినా కూడా వాటి మీద మీరు గ్రిప్ తెచ్చుకోవచ్చు. సో ఇది first level of program. Next second లెవెల్లో నేర్చుకోవాల్సిన ఇవి వచ్చిన తర్వాత సెకండ్ లెవెల్లో నేర్చుకోవాల్సిన టాపిక్స్ ఏంటంటే ఇంటర్మీడియట్లో బాగా డిఫికల్ట్ ప్లస్ అవి నేర్చుకుంటే ఏదైనా నేర్చుకోగలిగే కెపాసిటీ ఉండే టాపిక్స్ ఉంటాయి. అంటే అది అర్థమైతే ఇంక ఏ టాపిక్ అయినా కూడా ఇంక ఇబ్బంది లేదు, ఏదైనా నేర్చుకోవచ్చు. అంటే ఇంక రిమైనింగ్ మొత్తం సిలబస్ కంప్లీట్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ లెవెల్ ఇవి కంపల్సరీ నీడ్స్ ఇవి. అంటే ఇంక ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ జర్నీ అనేది స్మూత్గా ఉంటుంది. కనీసం క్లాస్ చెప్పేది అర్థమవుతుంది. అంటే మన ఇంకోటి ఏంటంటే స్కూల్లో ఏంటంటే అవే క్వశ్చన్స్ లిమిటెడ్ క్వశ్చన్స్ వేసి అది అలవాటు పడుతుంటారు కదా. ఈ ఐఐటి అనేది చాలా డిఫరెంట్ డిఫికల్ట్గా ఉంటుంది కాబట్టి సో సబ్జెక్ట్ అనేది అర్థం చేసుకునే కెపాసిటీ కూడా పెరుగుతుంది. అంటే ఒక బస్సుని మనం క్యాచ్ చేయాలంటే మనం కొద్దిగా మనం దాని ప్యారలల్గా కొద్ది స్పీడ్గా మనం పరిగెత్తి బస్సు క్యాచ్ చేస్తాం, కానీ డైరెక్ట్గా బస్సు ఎక్కం. మూవ్ అయ్యే బస్సు డైరెక్ట్గా ఎక్కితే ఏమవుతుందో అందరికి తెలుసు. అదే ఇక్కడ జరుగుతుంది. సో దానికి ప్యారల్గా కొద్దిగా మనం రన్ చేయడం అంటే ఈ కాన్సెప్ట్స్ నేర్చుకోవడమే. వీటి మీద గ్రిప్ వచ్చే వరకు మీరు వేటి గురించి ఆలోచించొద్దు. ఇవి వచ్చే వరకు ఇంకా వేరేది ఏమొద్దు. అందరు పరిగెత్తున్నారు పరిగెత్తుతున్నారు, చాలా మంది ముందుకెళ్ళిపోతున్నారు. నేను అంటే ఇంటర్మీడియట్ స్కూల్ లెవెల్లోనే మొత్తం ఇంటర్మీడియట్ సిలబస్ కంప్లీట్ చేసేస్తున్నారు, నేను వెనకబడిపోతాను. చాలా మంది ఆలోచించేది అదే రాంగ్. అంటే చాలా మంది టెన్త్ వరకే కంప్లీట్ చేస్తున్నారు కదా మొత్తం సిలబస్ ఇంటర్మీడియట్, మరి నేను కొద్దిగా కొన్ని టాపిక్స్ చదివితే మరి ఎట్లా, నేను ఎట్లా ముందుకెళ్తాను, వాడు చాలా ముందుకు పరిగెత్తుతున్నాడు కదా అని మీరు ఇప్పటి వరకు అనుకున్నది అదే పరిగెత్తుతున్నారు అని అనుకుంటున్నారు. కానీ ఇంతకుముందు మీరు టేబుల్ చూస్తే క్లియర్గా పరిగెత్తేదే కనిపిస్తుంది. కానీ మరి ఏది అంటే పరిగెత్తడానికి అందరూ పరిగెత్తుతున్నారు, కానీ ఒక డైరెక్షన్ లేకుండా పరిగెత్తుతున్నారు. మరి పరిగెత్తింది అక్కడ ఏంది, రిజల్ట్ ఎక్కడుంది? అందరు పరిగెత్తేది చూసినా కూడా వాళ్ళు ఏ డైరెక్షన్లో పరిగెత్తుతున్నారు? పరిగెత్తాల్సిన డైరెక్షన్లో పరిగెత్తున్నప్పుడు ఎంత పరిగెత్తినా ఏం లాభం? దాని ఆపోజిట్ డైరెక్షన్ లేకపోతే సైడ్ డైరెక్షన్లోనే పరిగెత్తడం వల్ల మీరు గోల్కి రీచ్ ఎలా అవుతారు? సో మీరు చూసిన అందరు పరిగెత్తున్నాడు, కానీ అందరు చాలా మంది ఏ దిశ డైరెక్షన్ లేకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కడు ఒక వేలో పరిగెత్తుతున్నారు. అందుకే కొంతమంది మాత్రమే గోల్కి రీచ్ అవుతున్నారు, మిగిలిన వాళ్ళు రీచ్ అవ్వట్లేదు. సో మీరు ఆ పరిగెత్తేదే చూస్తున్నారు, కానీ దానివల్ల వాళ్ళు ఎంత బెనిఫిట్ పొందుతున్నారు, లాభపడుతున్నారు అనేది తెలీదు. మీకు ఇంతకుముందు ఆ టేబుల్ చూస్తే క్లియర్గా ఇప్పుడు మీకు అర్థమైపోతుంది. ఎంతమంది చూడడం ఫౌండేషన్ ఫౌండేషన్ అంటున్నారు, మరి ఏంది ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ చదివిన వాళ్ళు కూడా ఎయిటీన్ పర్సెంటేజ్ కనీసం ఐఐటి ఫౌండేషన్ ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ మెంబర్స్ ఉంటారు కదా దేశవ్యాప్తంగా, కనీసం అందులో ఎయిటీన్ పర్సెంట్ మార్క్స్ కూడా ఎందుకు రావట్లేదు మరి అన్ని ఇయర్స్ చదివినా కూడా? అదే కాదు ఇంకొక వన్ ఇయర్ లాంగ్ టర్మ్ తీసుకున్నా రాదు. అదే బైపీసీ వాళ్ళు నీట్లో చూస్తే వాళ్ళకి ఏ ఫౌండేషన్ కూడా ఉండదు. మా ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ ఇంకా లేదంటే లాంగ్ టర్మ్ త్రీ ఇయర్స్లో ఎంత పర్సెంటేజ్ ఆఫ్ మార్క్స్ తెచ్చుకుంటున్నారు. సో డైరెక్షన్ లేని పరుగు అనేది వేస్ట్.
అందరిని చూసి అక్కడ ఎవరు ఏం సాధించట్లేదని క్లియర్గా తెలుస్తుంది. కొంతమందే మీకు కనిపించేది అది మాత్రమే, పైన ఉన్న స్టూడెంట్స్ వన్ టూ త్రీ ఆ ర్యాంక్స్ కనిపిస్తున్నాయి, తర్వాత అనేది కనిపించట్లేదు. కాబట్టి మీకు నిజం అనేది వాస్తవం అనేది తెలియట్లేదు. అది తెలుసుకోకుండా మీరు చేసే పొరపాట్ల వల్ల స్టూడెంట్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు. సో ఫస్ట్ అయితే ఈ టాపిక్స్ నేను చెప్పిన టాపిక్స్ నేర్చుకోవాలి. అవి పర్ఫెక్ట్ అయిన తర్వాత ఇంకేం నేర్చుకోవాలి అంటే సెకండ్, అప్పుడు బాగా డిఫికల్ట్ ఉన్న టాపిక్స్ అది నేర్చుకుంటే ఏ సబ్జెక్ట్ అయినా ఎటువంటి సబ్జెక్ట్ అయినా ఏ చాప్టర్ అయినా కూడా ఈజీగా క్యాచ్ చేయొచ్చు. అలాంటి నేర్చుకుంటే సరిపోతుంది. అంటే ఇన్వర్స్ జామెట్రీ, ఫంక్షన్స్, కొద్దిగా క్యాల్కులస్, సో వీటి మీద గ్రిప్ ఉంటే చాలు, ఇక అంతకంటే మించిన అవసరమే లేదు. అంటే మొత్తం దాదాపుగా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఆఫ్ సిలబస్కి ఫౌండేషనే అవసరం లేదు. అంటే అవి ఇంపార్టెంట్ కాదంటే ఇంపార్టెంటే, కానీ అది ఇంటర్మీడియట్లో అయినా నేర్చుకోగలరు. సో దాన్ని పెట్టి మొత్తం నేర్చుకున్నది పెట్టే దాన్ని పెట్టే ఎనర్జీ అంతా మొత్తం పెట్టేసి ఏది రాకుండా చేసుకోవడం కంటే కంపల్సరీ చాలా ఇబ్బందికరంగా నేర్చుకోకపోతే ఇబ్బందికరంగా ఉండే కాన్సెప్ట్స్ నేర్చుకుంటే బాగుంటుంది. ఆ కాన్సెప్ట్స్ ఏంటి అనేది ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది అనేది క్లియర్ సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో అవన్నీ వీడియోస్ చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. సో అలాగే కోర్సు కూడా డిజైన్ చేయడం జరిగింది. సో ఇంటి దగ్గర ఉండి కూడా చాలా మంది ప్రిపేర్ అవ్వచ్చు. మీకు ఆల్రెడీ ఫౌండేషన్ ఉన్నా కూడా సో ఈ కాన్సెప్ట్స్ అంటే ఇక్కడ మంచి ఇన్స్టిట్యూట్లో ఫౌండేషన్ ఉండుండొచ్చు, కానీ వీటి మీద గ్రిప్ ఉంటే ఓకే. లేని వాళ్ళు మాత్రం అంటే తర్వాత చెప్పే వీడియోస్లో లేకపోతే మాత్రం ఫస్ట్ అవి నేర్చుకోవాలి. అంటే అక్కడ నేర్చుకునే నేర్చుకోండి, కానీ ఇది మాత్రం ఖచ్చితంగా నేర్చుకోండి. దాని ప్యారల్గా సో టైం ఉండకపోవచ్చు, టైం క్రియేట్ చేసుకోండి, లేకపోతే మీకు యూస్ ఉండదు. మీరు ఎంత కష్టపడ్డా కూడా ఫలితం ఉండదు. సో అవన్నీ కూడా మీకు తర్వాత వీడియోలో ఎంత నష్టం జరుగుతుంది క్లియర్గా ఉంటుంది. సో కొద్ది టైం కేటాయించి చూస్తే మీరు ముందు నుంచి జాగ్రత్త పడవచ్చు. సో నేను చెప్పేది కరెక్ట్గా ఉంది అనుకుంటే కొద్ది కామెంట్స్ పెట్టండి, నాకు కూడా ఒక ఎనర్జీ ఉంటుంది. సో నేను చెప్పేది మీకు కరెక్ట్ అనిపిస్తే కామెంట్స్ పెడితే నాకు కూడా కొద్దిగా బూస్టప్ ఉంటుంది, ఇంకా ఇంకా చేయడానికి ఒక నాకు ఒక ఎనర్జీ వస్తుంది. అలాగే ఇది చెప్పేది కరెక్ట్ అంతా బాగు అనుకుంటేనే వేరే వాళ్ళకి షేర్ చేయండి వీడియోస్ని కూడా మీకు తెలిసిన. అలాగే నేను చెప్పేది నిజంగా చాలా యూస్ఫుల్లే అనిపిస్తేనే సో మీ తెలిసిన రిలేటివ్స్కి వాళ్ళకి ఎవరైనా పిల్లల ఎయిత్ నైన్త్లో ఉంటే వాళ్ళకి షేర్ చేసి చూడమని ఒక కామెంట్ పెట్టండి ఖచ్చితంగా. అంటే మీరు ఆ ఫీల్ అయితేనే, ఫీల్ కాకపోతే వద్దు. సో మీరు అది నిజంగా యూజ్ అవుతుందని మీరు చూసి ఇవన్నీ తర్వాత వీడియోస్ కూడా చూస్తే మీకు క్లారిటీ తెలుస్తుంది. నెక్స్ట్ వీడియోస్లో అంత సబ్జెక్ట్ పరంగా ఉంటుంది కాబట్టి మీకు తెలుస్తుంది. నిజంగా అది యూస్ఫుల్ అనుకుంటే సో వేరే వాళ్ళు కూడా షేర్ చేసి చూడమని చెప్పండి. అంటే చాలామంది ఏంటంటే చూడరు, సో ఇదే ఎంటర్టైన్మెంట్ కాదు కదా, సో ఇందులో బోరింగ్ అని ఉండొచ్చు, కానీ ఫ్యాక్ట్స్ ఖచ్చితంగా పేరెంట్స్ తెలుసుకోవాలి. Thank you.